హల్లెలూయా. చాలా సంతోషం ప్రియారా. మరి ఇంతవరకు కూడా దైవజనులు మరి చాలా లోతైనటువంటి విషయాలు, మరి వారి యొక్క అనుభవంలో దేవుడు వారికి ఇచ్చినటువంటి జ్ఞానాన్ని బట్టి, దేవుని యొక్క అభిషేకాన్ని బట్టి మరి చాలా విషయాలు తెలియజేశారు. వారిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మరి ప్రత్యేకముగా మరి ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంత ఆనందంగా ఉందంటే నేను దాన్ని లెక్కలు కట్టలేనమాట. ఎవరైనా 1,00,000 రూపాయలు ఇచ్చారనుకోండి, దానికి లెక్కలు కట్టచ్చు, నాకు కొంత ఆనందంగా ఉందని. కానీ ఈరోజు మరి నేను లెక్కలు కట్టలేనటువంటి ఆనందాన్ని మరి అనుభవించాను. ప్రత్యేకంగా మరి ఈరోజు వెళ్ళేవాడిని అనేక ఏజెన్సీ ప్రాంతాలకు సువార్తలకు వెళ్తూ మరి సువార్తను ప్రకటిస్తూ ఉండేవాళ్ళం. కానీ ఈరోజు మార్నింగ్ నుంచి, అంటే యాక్చువల్గా ఆఫ్టర్నూన్ జరిగింది, ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం జరిగిన సువార్తలో చాలా ప్రత్యేకత ఉంది, చాలా మందిని దర్శించింది. అది దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఉద్దేశం అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే వీళ్ళెంత ప్రార్థనాపూర్వకంగా ఉంటే ఆ కార్యక్రమం అలా జరగదండి. ఎంతో ప్రార్థనాపూర్వకంగా ఉంటేనే మరి ఆ కార్యక్రమము అలా జరుగుతుంది. మరి నిజంగా చాలా ప్రయాసతో, భారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి క్రీస్తు రాయబారులు అనగా సమాచారాన్ని అందించేవారు, క్రీస్తు ప్రేమను పంచేవారు. మరి చక్కటి మరి పరిచర్యను వారు కొనసాగిస్తూ ఉన్నారు. మరి వారిని బట్టి నేను ప్రార్థన చేస్తాను, వారిని బట్టి నేను చాలా సంతోషిస్తూ ఉన్నాను. మరి చాలా కష్టంతో ఇంత ఎక్విప్మెంట్స్, ఇంత ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ తీసుకుని వచ్చి మరి ఈ ప్రాంతంలో మరి దేవుని యొక్క నామాన్ని మహిమపరచడానికి వారెంతో మరి కృషి చేస్తున్నారు. వారందరినీ ప్రభువు దీవించునుగాక. మరి చాలా దూర ప్రాంతాల నుండి మరి యొక్క మారుమూల ప్రాంతమైనటువంటి మా ప్రాంతానికి వచ్చారు. మరి మీ అందరిని బట్టి నేను సంతోషిస్తూ ఉన్నాను, దేవుని స్తుతిస్తూ ఉన్నాను. మరి నాకు చాలామంది స్నేహితులు, అనేక మంది సేవకులు ఫోన్ చేశారు ఈ కార్యక్రమం కొరకు. మరి చాలామంది వచ్చారు అనుకుంటున్నాను. మరి కొంతమంది ఆల్రెడీ కూర్చున్నారు. మరి వారిని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ కూడిక మా స్థానిక సంఘం దగ్గర జరగాలి. అయితే అక్కడ తరచుగా చాలా కార్యక్రమాలు మేము చేస్తున్నాం. మరలా నేను అనుకున్నాను ఎక్కడ చేయాలి ప్రభువా, ఏంటి ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నప్పుడు నాకు ఎందుకో ఈ ఏరియా కాలనీ, ఈ కాలనీ జ్ఞాపకం వచ్చింది. ఈ కాలనీలో చేయాలంటే లొకేషన్లో కూడా మీకు ఈ ప్లేస్ లేదు, మా ఇంటి దగ్గర ఉన్నటువంటి ప్లేసే లొకేషన్లో మేము షేర్ చేసాం. అయితే ఏదేమైనా కూడా మరి మా పెద్దమ్మ గారు నేను వారికి చెప్పలేదు, కానీ మరి వారు కూడా అంగీకరించి చక్కగా మరి వంటలు చేయడానికి, చక్కటి కరెంట్ ఇవ్వడానికి, మరి అలాగే మా చెల్లెళ్ళు, మా అక్క వీళ్ళందరూ చాలా సహాయం చేశారు. మరి వారందరిని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ప్రియరా, మరి ప్రత్యేకముగా దేవుడు మాకు ఇచ్చినటువంటి పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయండి. మరి మాకు పక్క వీధిలోనే, మొదటి వీధిలోనే ఆరాధన జరుగుతుంది. ఒక చిన్న మందిరం కట్టుకోవడం జరిగింది. మా పరిచర్య కొరకు, మా ప్రాంతం కొరకు మీరు ప్రార్థన చేయవలసిందిగా కోరుతున్నాను. ఆఖరిగా ఒక మాట జ్ఞాపకం చేస్తాను. నిజంగా ఇక్కడ ఉన్నటువంటి సహోదరులు కానీ ఈ సువార్త బృందంతో నాకు ఏ విధమైన పరిచయాలు లేవు. గతంలో మరి ఎవరు ఫోన్లో మాట్లాడారో కూడా నాకు తెలియదు, గతం ఒక 3 వారాలు 4 వారాల క్రితం. అయితే నా స్నేహితుడు ప్రవీణ్ నన్ను మొట్టమొదటిగా దేవుని సన్నిధికి నడిపించింది నా ఫ్రెండ్. అది 2000. మరలా దేవుని యొక్క ప్రణాళికను బట్టి మేము కొంచెం ఆధ్యాత్మికంగా స్పిరిచువల్గా ఎదుగుతున్నాం. మా ఫ్రెండ్ చెప్పాడు, ఇలాగా సువార్త చేసేటువంటి ఒక బృందం ఉంది, మరి మనం ఎక్కడైనా సువార్త చేద్దామన్నప్పుడు నేను ద్రాక్షాలో సేవ చేస్తున్నాను కదా, అక్కడ సువార్త చేద్దామని చెప్పాను. అయితే మరి అక్కడ చేస్తే ఎలాగుంటుందో నాకు తెలియదు, కానీ తర్వాత ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అవ్వడం జరిగింది. నిజంగా మా ఫ్రెండ్ ఫోన్లోనే మరి సహోదరులు పరిచయం చేస్తూ, కాన్ఫరెన్స్ కాల్ చేస్తూ ఈరోజు ఎంత గొప్ప కార్యక్రమము ఇంత ఘనంగా ఇంత అద్భుతంగా జరగడానికి నా స్నేహితుడు ప్రవీణ్ ఒకసారి లేచి నిలబడవలసిందిగా మనం చేస్తున్నాను. మరి శంఖవరం ప్రాంతం నుండి మరి ప్రేమించి మరలా ఈ యొక్క ప్రాంతానికి వచ్చారు. వారిని బట్టి మాట, మరి దేవుడు మా ప్రాంతంలో మరి నన్ను ప్రేమించి నాకు గవర్నమెంట్ మ్యారేజ్ లైసెన్స్ ఇచ్చాడండి. అది చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారంట, కానీ మరి వారికి రాలేదు. అయితే నేను కూడా వారిలో ఒకటిలా ప్రయత్నం చేశాను. మరి ఎందుకో దేవుడు నాకు ఆ లైసెన్స్ ఇచ్చాడు. ఇప్పటికి నేను 14 వివాహాలు కూడా చేయడం జరిగింది. మరి చాలామంది నన్ను ఆ విషయం చెప్పినప్పుడు చాలా సంతోషిస్తూ ఉంటారు. మరి చాలామంది కంటే నేను చాలా అసలు అమౌంట్ ఏమి అడగకుండా మీరు ఎంత ఇస్తారంత అంటే చెప్తూ మరి అనేకమైన వివాహాలు చేయడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. నా గవర్నమెంట్ మ్యారేజ్ లైసెన్స్ కొరకు మీరు ప్రార్థన చేయండి. అలాగే నా పరిచర్య కొరకు, మరి మన యొక్క భార్య కొరకు, నాకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వారి కొరకు మీరు ప్రార్థన చేయండి. ఈరోజు ఎంత ఆతిథ్యం ఇచ్చినటువంటి మా పెద్దమ్మ గారు ఈరోజు మరి వారు సాక్ష్యం చెప్తానన్నారు, మరి సమయం లేదు కనుక మరి మా పెద్దమ్మ గారు వారికి ఇచ్చినటువంటి కుమార్తెల కొరకు, 5 కుమార్తెలండి, 5 కుమార్తెల కొరకు, అల్లుళ్ళ కొరకు మీరు ప్రార్థన చేయవలసిందిగా మనం చేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.